నమస్కారం, నేను మీ amarrnaath guruji. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా స్థలాల్లో భూత ప్రేత పిశాచాదులు ఉన్నాయి అంటే మీరు ఎలా తెలుసుకునేది? చాలా సింపుల్ ఇది. మీరు ఆ చోటుకి వెళ్ళినప్పుడే పడిపోయేదో, లేదా ఆ చోటుకి వెళ్ళినప్పుడే మీలో గొడవలు వచ్చేదో, ఆ చోటుకి వెళ్ళినప్పుడే మీకు ఏదైనా ఇబ్బందికరంగా అనిపించేదో, ఒంటికి బాగలేకుండా అయ్యేదో, ఇలా ఏదో ఒక సమస్య అక్కడికి వెళ్ళినప్పుడే అవుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ ఇటువంటి ఒక చెడ్డ శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలా. అదే కాకుండా మీకు ఇంకా ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ఆ ఒక స్థలానికి పోకూడదు. మీకు ఇది ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను చెప్పేదైతే, మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, ఆఫీస్లో ఉన్నప్పుడు ఒకలాగా, అదే గుడిలో ఉన్నప్పుడు ఒకలాగా, మీరు బడిలో ఉన్నప్పుడు ఒకలాగా, సినిమా హాల్లో ఉన్నప్పుడు ఒకలాగా, అదే ఒక ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఒకలాగా, ఇలా ఎలా మారుతారో ఆ ఒక చోట్లో ఉన్నప్పుడు కూడా అలా మీకు మీలోనే ఒక పెద్ద మార్పు అనేది ఏర్పడుతుంది. ఆ ఒక మార్పుని మీరు చూసుకొని, మీరు గుర్తించుకొని ఖచ్చితంగా అక్కడ బాగు చేయించుకోవాలా, లేకుంటే ఆ స్థలానికి పోయేది వదిలేయాలా, లేదా ఆ ఇంటినే వదిలేయాలా, లేదో ఆ ఒక ఫ్యాక్టరీ ఆ ఒక స్థలానికి పోయేదే వదిలేయాలా, లేదు బాగు చేయించుకోవాలా. ఈ రెండిట్లో ఒకటే మీకు మార్గాలు. ఇది మీరు గుర్తుంచుకొని ఖచ్చితంగా మీరు దీన్ని బాగు చేసుకోవచ్చు, బాగు చేయించుకోవచ్చు. మంచోళ్ళని చూసి బాగు చేయించుకోండి. నేనైతే మంచోడిని కాదు, నేను డబ్బులు తీసుకొని చేస్తా. డబ్బులు తీసుకునే వాళ్ళందరూ చెడ్డోళ్ళని చాలా మంది అంటుంటారు కదా, అందుకని నేను మంచోడిని కాదని చెప్తా. నమస్కారం.